ఇప్పుడు నేను చూపించేది గుంటగల్జేరు, గుంటగలగర, బృంగరాజ్ అంటారు కదా ఈ మొక్కలు. నేనైతే ఇవి కొనుక్క రాలేదు, పొలం చుట్టూ గట్ల చుట్టూ తీసుకొచ్చిన. ఈ గుణపం ఉంది కదా, గుణపంతో తవ్వుకొచ్చిన. ఎందుకంటే అవి చాలా సెన్సిటివ్, వట్టిగా పీకుతే వేరు తెగిపోతుందని ఈ విధంగా తవ్వుకొచ్చిన. అసలు వీటిని కాపాడుకోవాల్సి వస్తుంది ఈ గుంటగల్జేరు మొక్కల్ని. ఒకప్పుడు చాలా ఉండేటివంట, ఇప్పుడేమో అందరూ గడ్డి మందు కొడుతున్నారు కదా పొలాల గట్ల చుట్టూ, ఇవి ఉండడం లేదు. అయితే ఇప్పుడు నాటు వేసినాక ఒక నెల రోజుల వరకు ఇవి మనకి కనిపిస్తాయి పొలాల చుట్టూ. పోయిన వర్షాకాలం అంటే మొన్న వర్షాకాలం తెచ్చి ఒక్క మొక్క నాటిన నేను మా తోటలో, పొలం దగ్గర వెతుక్కొచ్చి మరి. ఎందుకంటే ఇంకా గడ్డి మందు కొడితే అది ఉండదు, బతకదు, చచ్చిపోతుంది అని గడ్డి మందులు కొట్టక ముందే నేను వెతుకచ్చుకొని పెడితే ఇప్పుడు చూడండి ఇది కాయలు వచ్చినాయి. ఇవి కాయలు, ఆ విత్తనాలు సేకరించుదాం అనుకుంటున్నా. నేను ఏకంగా పంటనే పండిద్దాం అనుకుంటున్నా ఈ గుంటగల్జేరు. అయితే మా తోటలో మేము గడ్డి మందు కొట్టాం, అవి బతుకుతాయి. అందుకని చెప్పి నేను పొలం చుట్టూ ఇవన్నీ పీక్కొచ్చిన జాగ్రత్తగా మంచిగా గుణపంతో. ఇప్పుడు ఇక్కడ నాటుకుంటాను. ఇంకా చూడాలి ఎంత పంట పండుతుందో. అసలు ఏ విలువైన మొక్కలు బతకడం లేదు ఈ గడ్డి మందులు స్ప్రే చేయడం వల్ల. అసలు ఎన్ని రకాల మొక్కలు ఉంటాయంటే గుంటగల్జేరు, తెల్లగల్జేరు, ఇంకా చాలా రకాల మొక్కలు ఉంటాయి. కానీ వేటిని బతకనిస్తలేము. ఇవన్నీ మనకి ప్రకృతి మన కోసము ఇచ్చింది. అంటే మన ఋషులు వీటిని కనిపెట్టి మనకు తెలియజేసిండ్రు వీటి ఉపయోగాలు. అసలు గుంట గల్జేరు అయితే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది ఒక్క తెల్ల వెంట్రుకలను నల్లగా మార్చడానికే కాదు, ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, ఇంకా కొన్ని జబ్బులకి కూడా ఉపయోగపడుతుందంట. లోపలికి కూడా తీసుకోవచ్చు దీన్ని. మనకి ఓన్లీ జుట్టుకి మాత్రమే అంటే చాలామంది వే తలకే ఉపయోగిస్తారు ఈ గుంటగలగర ఆకులని దంచి కొబ్బరి నూనెలో మరిగించి ఆ నూనెను తలకి పెట్టుకుంటారు. ఇంకా కొంతమంది తల స్నానం చేసే ముందు ఈ ఆకులని రుబ్బి తలకు పట్టించి ఒక అరగంట ఆగి తర్వాత స్నానం చేస్తారు. ఇది అసలు ఇట్లా మనం వేలుతోటి నలిపితే సరిపోతుంది, అది నల్లగా అవుతుంది మన వేలు. నేను ముందు ఇంకా ముందు వీడియోలో చూపిస్తాను ముందు ముందు నా చేతి ఎంత నల్లగా అయింది అనేది. నేను ఈ విధంగా అంటే ఇది నీళ్ళు బాగా ఉండాలి వీటికి, పొలంలో నీళ్ళు బాగుంటాయి కనుక ఇది మంచిగా అక్కడ పొలంలోనే వస్తుంది. ఎప్పుడు నీళ్ళు ఉండి మట్టి మంచిగా మెత్తగా బురద బురదగా ఉండే నేలలో ఇది మంచిగా బతుకుతుంది అన్నమాట. అక్కడనే పుడుతుంది అది గుంటగలగర.
మంచిగా బురద నేలలో పుడుతుంది. ఇంకా రాగడి నేల అంటారు కదా, అక్కడ పుడుతుంది. ఇంకా చూడండి విత్తనాలు ఇట్లా వస్తాయి. ఎంత చిన్నగా ఉంటాయంటే విత్తనాలు సన్నగా ఉంటాయి. ఒక్క కాయలో ఒక ఇరవై ముప్పై విత్తనాలు ఉంటాయి. మనము కుండీలో కూడా పెంచుకోవచ్చు. ఎవరన్నా కిచెన్ గార్డెన్ ఉన్న వాళ్ళు, కుండీలలో మొక్కలు పెంచుకునే వాళ్ళు ఒక్క మొక్కను కుండీలో పెడితే అది మస్తు కొమ్మలు వస్తాయి. ఈ విధంగా విత్తనాలు వచ్చినాయి అనుకోండి, ఆ విత్తనాలన్నీ ఆ కుండీలో పడి అది మొత్తం మస్తు ఆ కుండీ వెడల్పుతోటి గుంటగల్జేరు వస్తుంది. అయితే నేను ఇప్పుడు ఈ విత్తనాలను సేకరించి పెట్టుకుంటాను. ఎవరికన్నా కావాలంటే పంపిస్తా విత్తనాలు. మొక్కలు కావాలన్నా పంపించచ్చు, కానీ అది చాలా జాగ్రత్తగా పంపించాలి, ఎందుకంటే ఇవి చాలా సెన్సిటివ్. వేరు కూడా చాలా చిన్నగా ఉంటుంది, పల్చగా ఉంటుంది. ఇవి కాయలు. ఈ కాయల్ని చూసి మనం గుంటగల్జేరు మొక్కను గుర్తించవచ్చు. పూతను చూసి కూడా గుర్తించవచ్చు. ఇంకా నేను పూత కూడా చూపిస్తాను అది ఎట్లుంటుంది అనేది. ఎందుకంటే సేమ్ ఇదే మొక్కను పోలిన మొక్కలు చాలా ఉంటాయి. అసలు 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 తేడాని గుర్తించలేము, అసలు అంత ఉంటాయి. ఎన్ని ఉంటాయో సేమ్ కొంచెం తేడాతోటే ఉంటాయి. ఇంకా ఇట్లా ఇది మంచిగా లేతగా ఉంది కదా, ఈ మొక్క ఇట్లా ఉంటుంది. ఇది కాండము కొంచెం గ్రీన్ కలర్లో, డార్క్ గ్రీన్ బ్లాక్ కలిస్తే ఎట్లుంటుందో అట్లుంటుంది మొక్క. ఇది కొంచెం రఫ్గా ఉంటాయి ఆకులు. పువ్వులు చూసారా ఇట్లుంటుంది తెల్లగా, చుట్టూ పువ్వు చుట్టూ తెల్లగా ఉండి మధ్యలో ఇట్లా గింజలు గ్రీన్ కలర్లో ఉంటాయి. కానీ దీన్ని గుర్తించడం ఏంటంటే ఇక కొంచెం పరిచయం ఉన్న వాళ్ళే, ఆ మొక్కలు పరిచయం ఎక్కువ ఉన్న వాళ్ళే గుర్తించగలుగుతారు. అంటే సేమ్ మనకు ఈ పూత ఉన్న ఈ కాయలు చూడకపోతే దాన్ని గుర్తించలేము మొదటిసారి చూసినప్పుడు. ఎందుకంటే ఈ మొక్కను పోలిన మొక్కలు చాలా ఉంటాయి. చూసారా నేను వేలుతోటి నలిపిన ఆకుని, నా వేలు చూడండి ఎంత నల్లగా అయిందో. అయ్యో ఈ పువ్వు ఎంత బాగా కనిపిస్తుంది. ఇది లేతగా పువ్వు, ఇప్పుడిప్పుడే పూస్తుంది ఆ పువ్వు. ఇప్పుడే విచ్చుకునే పువ్వు ఈ విధంగా ఉంటుంది. నా వేలు చూడండి పక్కనే ఆ వేలు ఎంత నల్లగా అయిందో. అయ్యో ఇట్లా చూసి గుర్తుపట్టచ్చు, ఈ ఫ్లవర్ని చూసి గుర్తుపట్టచ్చు ఎంత బాగా ఉందో. కానీ ఈ ఆకులైతే చాలా మొక్కల ఆకులు ఇట్లనే ఉంటాయి దగ్గర దగ్గర, ఇట్లా రఫ్గా ఉండాలి ఆకు. కొన్ని రఫ్గా ఉన్న ఆకులు కూడా ఉంటాయి, కానీ ఈ వేరే మొక్కయి వేరే మొక్క ఆకులు కూడా కొన్ని రఫ్ ఉంటాయి, కొన్ని ఏమో స్మూత్గా ఉంటాయి. ఈ కాయల్ని ఈ పువ్వుల్ని చూస్తే ఈజీగా గుర్తుపట్టచ్చును గుంటగల్జేరు ఎట్లుంటుంది అనేది. అంటే మన పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుందిలేండి, పల్లెటూర్లలో పెద్దవాళ్ళకి వాళ్ళు అంటారు చాలా ఉండేది, మస్తు ఉండేది, ఇప్పుడే కనబడతలేదు అంటారు. ఇప్పుడు ఎందుకు కనబడుతుంది? ఇప్పుడు అందరు గడ్డి మందులే కొట్టబట్టరు.
చూసారా, ఇక్కడ ఒక మొక్క ఉంది. ఈ మొక్క చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి ఆకులు. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఫస్ట్ టైం చూసినప్పుడు ఈ ఆకులు కూడా గుంటగలిజేరు ఆకులే అనుకుంటాం మనము. ఇవి చూడండి ఎట్లున్నాయో పొలాల గట్ల చుట్టూ. ఇక్కడ ఉంది ఇది అది గుంటగలిజేరు. కానీ వాటిని చూసి వెతకడం అనేది కొంచెం టాస్కే. ఈ చిన్న చిన్నగా ఉన్న మొక్కలను తీసుకుపోయి నేను మా తోటలో నాటుకుంటా, నీళ్ళు బాగా ఉన్న దగ్గర. Thank you so much అండి మా వీడియో చూసినందుకు గాను, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు గాను, లైక్ ఇచ్చినందుకు గాను, కామెంట్ చేసినందుకు గాను చాలా చాలా కృతజ్ఞతలు. Thank you so much. మీకు ఏమైనా కొత్త మొక్కలు ఉంటే తెలియజేయగలరు. ఇంకా గుంటగల్జేరుతో ఇంకేమైనా ఉపయోగాలు ఉంటే మాకు తెలుపగలరు. Thank you so much.